ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ప్రొడక్ట్స్ వాడాలి వేణు రాత్రంతా ఇంటికి రాలేదే ఇంట్లో నీ కోసం ఎదురు చూస్తున్న అమ్ముందన్న విషయం మర్చిపోయేవట్రా అమ్ముందని మాత్రమే కాదు పాలవాడి అరుపులు కిరాణా షాప్ వాడి బెదిరింపులు అన్నీ గుర్తున్నాయి రాత్రంతా ఉండే అకౌంట్స్ కంప్లీట్ చేస్తే ఐదు వందల రూపాయలు ఇస్తాను కంప్లీట్ చేశాను డబ్బు అకౌంట్ కంప్లీట్ చేస్తేనే ఐదు వందలు ఇచ్చారా కేసును బట్టి ఉంటుందమ్మా పెద్ద కేసు అనుకో ఎక్కువ అమౌంట్ ఇస్తారు తీసుకోమ్మా అమ్మ దగ్గర తప్పులు కొట్టడం ఎలా ఎలా అబ్బా ఇప్పుడు ఒక ఐడియా అటు నువ్వు ఇటు నేను ఓకేనా ఓకే అమ్మా ఏంటమ్మా బస్ పాస్ కి డబ్బులు కట్టాలమ్మా అమ్మా నీకేంట్రా పరీక్ష ఫీజు కట్టాలమ్మా నా పాస్ ముఖ్యమా నీ పరీక్ష ఫీస్ ముఖ్యమా నేను ఫీజు కట్టకపోతే ఎగ్జామ్స్ రాయన 거라고 తెలుసా నీకు నువ్వు పాస్ కట్టకపోతే కాలేజ్ కి వెతడానికి వీలువుతు సెల్ఫానికి కట్టట ఆ అయితే ఏంటి ఆగండి ఆగండి ఈ డబ్బు కిరాణా షాప్ అడ్ కట్టకపోతే మనం తినడానికి కష్టం ఇప్పుడు చెప్పండి ఏది ముఖ్యం కాబట్టి ఈ డబ్బు కిరాణా వాడికే కట్టేస్తాను కొరే అల్లయ్యా అమ్మ షాక్ ఇచ్చింది ఇప్పుడు ఎలా హలో మీ చూడడం పరిక్ష ఫీస్ కట్టడానికి ఇంకా వన్ వీక్ టైం ఉంద్రా చెల్లిపద్మ గారు పాస్ పాస్ కట్టడానికి ఇంకా రెండు రోజు టైం ఉంది అన్ని గుర్తున్నాయి మనం జీవితాన్ని జీవించడం గురించి ఆలోచించాలి ఎంజాయ్ చేయడం గురించి కాదు మన నాదే గవర్నమెంట్ చాలు కర్తవ్యం బాధ్యతలు అంటూ క్లాస్ అనవసరంగా వీడికి తమ్ముడై పుట్టి బుక్ అయిపోయాను హలో నేను ఇంకా ఇక్కడే ఉన్నాను లక్ష్మి నీ దగ్గర లక్ష్మి ఉందా ఉండేది పెళ్లి అవకముందు మీతో పెళ్ళి వెళ్ళిపోయింది పెద్దబ్బాయి ఇచ్చిన తిరిగి వచ్చింది కదా అది కాదు లక్ష్మి ఇదిగో వచ్చిన వంద రూపాయలు ఇచ్చేవాడుకో ఇవాళ సాయంకాలం దాకా నా పని హ్యాపీ మీకు సిగ్గు లేదు కొడుకు సంపాదించిన డబ్బుతో తాగి తిరగడానికి మీరు ఎంత బతిమాలా నేను ఇవ్వను ఇవ్వకపోతే ఇవ్వకపోయాలి నువ్వు ఇస్తేనే నాకు వస్తుందా ఇంట్లో ఏది ఖరీదైన వస్తువు అయితే అదే ఎత్తుకుపోతాను

మంచి ఉద్యోగం సంపాదించుకోపోలే కదా నేను నీ తండ్రి గర్వంగా చెప్పుకోవాలి ఎవరికి బ్రాంధీ షాపొడికి బ్రాంధీ షాపొడితే మనిషి గారా ఎప్పుడైనా అప్పించేది వాడే నాకు హక్కుల కోసం మగవాళ్ళు కూడా మహిళా హక్కులు మహిళా హక్కులు ఆడవాళ్ళ హక్కుల కోసం మగవాళ్ళు కూడా మహిళా హక్కులు ఆడవాళ్ళ హక్కుల కోసం మగవాళ్ళు కూడా మహిళా హక్కులు ఇది హక్కులు ఆడవాళ్ళ హక్కుల కోసం మగవాళ్ళు కూడా మహిళా హక్కు మహిళా ఎక్స్క్యూజ్ మీ ఏంటండి మీరు కూడా పార్టిసిపేట్ చేయడం వస్తున్నారు ఏంటిండి మిమ్మల్ని అప్రిషియేట్ చేద్దామని వస్తున్నాను దేనికండి ఇన్నాళ్ళు ఆడవాళ్ళకి సమస్యని సృష్టించే మగవాళ్ళని చూశాను గానీ వాళ్ళ సమస్యల గురించి పోరాడే మీలాంటి వాళ్ళని ఇప్పుడే చేస్తున్నాను రియల్లీ యు ఆర్ గ్రేట్ అండి మరి అంత పొవిడేకండి అయినా మీ ఆడవాళ్ళ గురించి ఆడవాళ్ళు ఎప్పుడు పోరాడారండి కన్యాశుల్కం తప్పని గురజాడగారు ఈతో వివాహాలు తప్పు కాదని వీరేశలింగ గారు ఆస్తిలో సమాన హక్కు అంటూ అన్న ఎన్టీఆర్ గారు ఇలా ఆడవాళ్ళకి ముందుండి పోరాడింది మా మగవాడే కదండి అయితే నేను వాళ్ళంత గొప్పవాడిని కాదు కాబట్టి వెనక రెండు చేస్తున్నానండి అయినా నేను గుర్తుంచుకుని అడుస్తుంది మీ హక్కుల కోసం కాదండి డబ్బుల కోసం డబ్బుల కోసం అవునండి మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఈ టైంలో కూర్చొని ఒక్కొక్కరికి ఐదు ఇస్తున్నారు ఆడవాళ్ళ కోసం ఆడవాళ్ళు పోరాటం కామన్ మగాడిగా నేను పోరాడితే వెరైటీ ఉంటుంది ఎంత ఇస్తారు అన్నాను ఏడు వందలు ఇస్తా ఉన్నారు ఓకే అన్నాను కల్పించాలి ఇక వెళ్తానండి డ్యూటీలో ఉన్నప్పుడు కబుర్లు చెప్తే జాబ్ ఇచ్చిన వాళ్ళు ఫీల్ అవుతారు ఓకే మహిళా హక్కుల పరిరక్షణ సమితి మహిళా హక్కుల పరిరక్షణ సమితి మహిళా హక్కుల పరిరక్షణ సమితి మహిళా హక్కుల పరిరక్షణ సమితి మహిళా హక్కుల కోసం అంటే మన బాయ్ ఫ్రెండ్ నా బర్త్‌డేకి ఏంటి చేడా తెలుసా? ఏంటి చేడే తన బైక్ అమ్మేసి నాకు నెకిస్ ప్రెజెంట్ చేశాడు అచ్చా ను చెప్పిన మురళి గురించేగా అవును. మరి అయితే హరీష్ తో తిరుగుతున్నావంటే మరి బైక్ ఉంది హరీష్ే కదా. చూస్తే వాకింగ్ వాకింగ్

అతను వెయిటర్ కాదే లాయర్ లాయరా లాయర్ అయితే కోర్టుకి వెళ్ళి జడ్జి చేత ఆర్డర్ ఆర్డర్ అనిపించాలే గాని వెయిటర్ లా మన వచ్చి ఆర్డర్ అడుగుతాడంటే ఏ మనిషికి ఎప్పుడు ఎటువంటి పరిస్థితి వస్తుందో మనం చెప్పలేం కదే ఎక్స్క్యూజ్ మీ హలో మిమ్మల్ని అండి ఏంటి ఐదు వందలు ఎక్స్ట్రా ఇచ్చారు టిప్ప టిప్ప ఐదు వందల రూపాయలు వేశారంటే గా మీరు నా మీద జాలిపడి ఉంటారు చూడండి నా మీద నేనే జాలి మీరెవరండి జాలి పడ్డానికి ఐదు వందల రూపాయలు టిప్గా వేసేంత గొప్ప మనసు మీకున్నా తీసుకునేంత చీప్ మనసు నాకు లేదు తీసుకోండి ఏమంటే దివ్య గారు ఏంటండి మిమ్మల్ని మోసుకెళ్ళాలి కానీ మీరేంటి దీన్ని తోసుకెళ్తున్నారు దీనికి కొంచెం హెల్త్ ప్రాబ్లం మెకానిక్ దగ్గరికి తీసుకెళ్తున్నాను ఏంటి ఫీవరా మెడిసిన్ కోసం సరే దేవుని నేను తోసుకొస్తాను అవసరం లేదండి నాకు ఒకళ్ళ మీద ఆధారపడడం ఇష్టం లేదు నా పని నేనే చేసుకోగలను బా మన అన్నదాని కౌంటరా ఆహా చాలా ఫాస్ట్ గా అర్థం చేసుకున్నారే చూడండి అక్కడ ఇది రెస్టారెంట్ మీరు కస్టమర్ నేను సర్వర్ ఇప్పుడు ఇది రోడ్డు మన ఇద్దరం ఫ్రెండ్స్ అందుకే మీకు ఫ్రెండ్లీగా హెల్ప్ చేస్తాను ప్రాబ్లం ఏమన్నారు ఏమన్నారు మనం ఫ్రెండ్సా అవును ఒకరికొకరు హెల్ప్ చేసుకోవచ్చా ఆఫ్ కోర్స్ ఒకరికొకరు హెల్ప్ చేసుకోకపోతే ఫ్రెండ్షిప్ ఎందుకండి ఆ హలో ఏంటలా చూస్తున్నారు అదే ఇయల్లని మీ చేత ఫ్రెండ్ అని అనిపించుకోవడానికి బండాపాను ఏ ఐడియా అంటే సూపర్ నీ ఫ్రెండ్ గా నీకు ఉద్యోగం చేశాను ఏమండి ఆ విషయంలో మాత్రం జోక్ చేయకండి ప్లీజ్ జోక్ కాదండి సీరియసే మీ రేపటి అపాయింట్‌మెంట్ అడగ తీసుకోండి. ఔహ్ రియల్లీ? స్వామీ థాంక్స్. ఇదేంటి నేనిపిస్తే థాంక్స్ దేవుడికి చెప్తాเรంటి? ఏమండి? ఇప్పుడు గీతలో కృష్ణుడు ఏమన్నాడు? చేసేది నేనే, చేయించేది నేనే అని అన్నాడా లేదా? ఆయన దేవుడే పని డైరెక్ట్ గా చేడండి మీలాంటి బ్రోకర్స్ ద్వారా చి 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 మీడియేటర్స్ ద్వారానే చేస్తుంటాడు. ఆ మీడియేటర్సా? ఆ నా దృష్టిలో కాదండి. ఆ ఆ అయితే మిమ్మల్ని ఎక్కడ కలవచ్చు రోడ్ నెంబర్ నైన్ బస్ స్టాప్ దగ్గర టెన్ ఓ క్లాక్ వెయిట్ చేస్తూ ఉండండి నేను వచ్చి పికప్ చేసుకుంటాను ఓకే నైన్ ఓ క్లాక్ నుంచి వెయిట్ చేస్తానండి బాయ్ రండి డ్రాప్ చేస్తాను భలే వారండి మనకు ఆల్రెడీ లిఫ్ట్ రెడీగా ఉందండి ఆల్రెడీ రెడీగా ఉందా ఎక్కడ మీరు చూడండి సర్ లిఫ్ట్ సర్ ప్లీజ్ లిఫ్ట్ కొంచెం బీచ్ నన్ను కాపాడుతల్లి నా కోరిక తీర్చి తల్లి అమ్మా తులసమ్మా తులసమ్మా ఏంటిది ఎప్పుడు లేని నాన్న కూడా నీతో కాదు తులసి పూజ చేస్తున్నాడు ఇది తులసి పూజ కాదురా అమ్మ పూజ అమ్మ పూజ అవునరా నాకు అర్జెంట్ గా యాభై రూపాయలు కావాలి అందుకే అమ్మ తులసి చుట్టూ తిరుగుతుంటే నేను మీ అమ్మ చుట్టూ తిరుగుతున్నా నా చుట్టూ మీరు ఎన్నిసార్లు తిరిగినా ఏం ప్రయోజనం అంత కొంచెం డబ్బు కావాలి డబ్బా అవునమ్మా చాలా అవసరం ఎప్పుడు వీడే ఇచ్చేవాడు దేవుడు వచ్చి పూజ అని డబ్బు అడిగినట్టు నువ్వు డబ్బు అడుగుతున్నావు ఏంట్రా అయినా ఉండి చూస్తాను నువ్వేంటా నా కాంపిటీషన్ వచ్చావు రెండు రోజుల నుంచి మందు దాకా నా లెవెల్ షివర్ చూడు ఎలా షింక్ అయిపోతున్నాను దయచేసి నా ఫైనాన్స్ మ్యాటర్ అడ్డు ఆ నువ్వు పెద్ద ఫైనాన్స్ మినిస్టర్ నేను అడ్డు వస్తున్నా

నీలాగా నాకు పౌరుషం లేదు వెరీ గుడ్ వెరీ గుడ్ అది పద్మ వచ్చేసింది పద్మ పద్మ నీ దగ్గర డబ్బులు ఏమైనా ఉన్నాయా యాభై మా అడ్జస్ట్ అయిపోతాను తప్పకోండి పద్మ అన్నీ కోసం అమ్మా అన్నీ కోసమా అవునమ్మా పాప అవసరం ఉండి అడిగాడు నా దగ్గర పది రూపాయలే ఉన్నాయి అయితే ఆ పది రూపాయలు ఇటు ఏంటి నువ్వు కూడా వాళ్ళ కాంపిటీషన్ వస్తున్నావు కాదు ఈ పది రూపాయలతో అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తా అనే నువ్వు నాతరా ఇప్పుడు ఎక్కడికి రాన్నయ్యా చెప్తాను సర్దా నువ్వు రెడీగా ఉంది రండి సద్దన్నం ఆగరికి ఇంట్లో నా విలువ సద్దనానికి పడిపోయింది చెప్తే అర్థం కదా స్కీముల్ షాప్ ఫోన్ చేసి స్కాలర్షిప్ అడుగుతా బేటా నువ్వు స్టూడెంట్ అయితే ఎవరు ఫోన్ పెట్టావు నాకు అసలే కస్టమర్స్ వచ్చారు ఏంటి స్కీములు బాబాయ్ కొత్త స్కీమ్ అయితే పెట్టేవాటిగా అవునమ్మా ఏదైనా సరే వన్ రూపీ ఇచ్చి ఈ గల పెట్టుకున్నా బలవేడవే వేణు అన్ని విచిత్రంగా మాట్లాడతావే చెప్పమ్మా నీకేం కావాలి లంచ్ తీసుకెళ్ళని బాక్స్ ఉంది నీళ్లు తీసుకెళ్ళని బిందు ఉంది పప్పు గరిటి ఉంది కూరకు తాకుంది ఏమైనా తీసుకెళ్ళచ్చు రోజు రూపాయి గడిపించాలి ఎనభై రోజులు కట్టకపోతే ఈ బింది నేలతో ఉన్నా బాధతో ఉన్నా మీ ఇంట్లో ఉన్నా మీ పక్క ఇంట్లో ఉన్నా బలవంత సరదాగా బాబాయ్ అయినా కట్టకుండా నేను ఎందుకు ఇదిగోండి అడ్వాన్స్ పది రూపాయలు మిగిలింది ప్రతిరోజు మా అన్నయ్య కడతాడు సరేనా తీసుకెళ్ళమ్మా పదన్నయ్య వెళ్దాం రండి అమ్మా రండి ఇదేమిటి ఎప్పుడు లేని వేళ ఆ షాప్కి వచ్చారు ముందు కూర్చోండి కూర్చోండి కూర్చో ఇంతకీ మ్యాటర్ ఏంటో చెప్పండమ్మా మీ దగ్గర సెకండ్ హ్యాండ్ బిందులు ఉంటాయి కదా వాటి రేట్ ఎంతో కనుక్కుందామని ఇంటికి స్టీల్ రేట్ ఎలా ఉంది అబ్బో రోహిణి కాకండా అలా మండిపోతుంది కాకపోతే మీకోసం తగ్గించేస్తాను ఏం కావాలో చెప్పండి ఆ బిందు ఎంత ఉంటుంది వంద రూపాయలు ఉంటుంది మీకోసం తగ్గించి ఎనభై రూపాయలు ఇస్తాం అయితే ఈ బిందు తీసుకొని ఎనభై రూపాయలు ఇచ్చేయండి ఇంతకీ మీరు వచ్చింది అమ్మడానికి అవును మేము అమ్మడానికి అయితేనే అంత రేటు చెప్తాం వండడానికి అయితే ఆ రేట్ ఇవ్వం అయితే ఎంత ఇస్తావు నలభై రూపాయలు ఇస్తాను ఏంటయ్యా ఇది ఒకే విధిలో ఉంటదా సేమ్ స్ట్రీట్ అండ్ ఫీలింగ్ లేకపోతే ఎలా ఇంకా మాట చెప్పు ఆఖరి మాట యాభై రూపాయలు ఇస్తాను ఇచ్చేయి సరే ఇవ్వు ఇదిగో రానయ్య నువ్వు పాతి కడిగా నేను యాభై ఇచ్చాను మన షాప్ డబ్బులు కట్టాలి కదా కట్టకపోతే బిందు ఎక్కడున్నా తీసుకుపోతా అన్నాడుగా అక్కడి నుంచే తీసుకుపోతాడు లా నేను చదివాను కానీ నువ్వు చదువుంటేనా బిందులు మార్చినంత తెలిగా తలకాయలు మార్చేసేదానివి ఈ రోజుల్లో బతకాలంటే నీలా కాదు చాలా ఉండాలి నువ్వు హ్యాపీగా ఇంటికి వెళ్ళరా హలో ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారు అతని కోసం అతను కోసం మీరు వెయిట్ చేయడం ఏంటండి అతనే వస్తాడు ముందు మీరు ఇంటికెళ్ళండి నేను వెళ్తే మిమ్మల్ని ఎవరు తీసుకెళ్లి ఉద్యోగం ఇప్పిస్తారు సారీ అండి నా కోసం వెయిట్ చేస్తున్నారు కదా థ్యాంక్స్ అండి కానీ నాకు చిన్న డౌట్ ఏంటది ఉద్యోగం ఇప్పిస్తానని ఇంత టైంకి వచ్చేసారు కొంప మీకు ఉద్యోగం ఇప్పించే నేను మీకు ఎలా కనిపిస్తున్నాను చాలా అందంగా అది కాదు నేను అడిగేది నేను ఉద్యోగాలు ఇప్పించి కమిషన్లు కాజేసేదానిలా కనిపిస్తున్నానా పొరపాటుగా మాట్లాడేనా సారీ నీలా మాట్లాడే ఏ ఉద్యోగం రాకుండా చేసుకున్నాను అయితే ఉద్యోగం వచ్చే వరకు ఏం మాట్లాడద్దు షూర్ షూర్ అవును ఇంతకీ మీరు ఏ ఉద్యోగం ఇప్పించాలనుకుంటున్నారు మీరే ఉద్యోగం అయితే చేస్తారు మీరు ఏ ఉద్యోగం ఇప్పించిన చేస్తానండి అయితే అడగడం ఎందుకు అండి పదనం ఇదేంటండి ఉద్యోగం ఇస్తానని చెప్పి లాయర్ సత్యమూర్తి ఇంటికి తీసుకొచ్చారు ఈ సత్యమూర్తి గారి మరి డిగ్రీ చదివే రోజుల్లో బాలకృష్ణ లయర్ చదివే రోజుల్లో లాయర్ సత్యమూర్ గారి మన దేవాలయాలండి అయితే టికెట్ కొంటే మా యొక్క స్టార్ బాలకృష్ణ సినిమాసాలన్నా చూడొచ్చు కానీ సత్యమూర్తి గారి మీద జాయిన్ అవ్వాలంటే స్టడీస్ లో ఫస్ట్ మార్క్ కాదండి సొసైటీ లో కూడా ఫస్ట్ ర్యాంక్ ఉండాలి ఆయన అవుతున్నారు ఉద్యోగం వచ్చిందా

వేణు నువ్వు ఇంకా నయం ఆశీర్వదించలేదు ఆ పాటలు మిస్ అయ్యేది అయ్యో మీరు ఎవరితో ఏ విషయం మాట్లాడుతున్నారో నాకు అసలు తెలియటం లేదు నాన్న ఈ విషయం దానికి తెలిసింది మీకు తెలియలేదు ఏంటిది ఇవాళ టోటల్ గా రివర్స్ అయిపోయారు అందరూ ఇంట్లో మీ అన్నయ్య ఉన్నారా లేడు లేకపోయినా ఒకసారి మీరు లోపలికి వచ్చి వెళ్తే బాగుంటుంది అవునమ్మా లోపలికి రా వేణు అమ్మగారు కదా నేనే

ఇప్పుడు డబ్బు ఇస్తే తక్కువ తిరుగుతున్నాడు ఉంటే ఎప్పుడమ్మా మీకోసం సుబ్బారావు గారు వచ్చారు ఒకసారి బయటికి రండి హలో సుబ్బారావు తెలుసే పోయిందే వచ్చి ఏం లక్ష్మి అంత పెద్ద నుంచి మనం ఇంటికి వస్తే బయట నుంచి పెట్టి మాట్లాడతారు లోపల తీసుకొచ్చి కూర్చోబెట్టచ్చు కదా నీ నీకు కావాలయ్యా నీకు మందుకు డబ్బులు కావాల్సి వస్తే నేను బోత్రంలో ఉన్నా అక్కడ కొంచెం తీసుకుంటావా ఇప్పుడు తీర్చాల్సి వస్తుంది తప్పించి తిరుగుతావా నేను ఎక్కడ తప్పించి తిరుగుతున్నానయ్యా నువ్వు వచ్చేటప్పుడు జస్ట్ బాత్రూమ్కి వెళ్ళా నువ్వు ఎక్కడికి వెళ్ళావో నాకు అనవసరం నా డబ్బులు నాకు కావాలి ఇప్పుడు నాకు వచ్చేటప్పుడు డబ్బులు కావాలి మీ బాకీ తీసుకోవడానికి కలిసి దొరకడం లేదే అబ్బా ఏం చేస్తావ్ నాకు తెలియదు నా డబ్బులు నాకు ఇచ్చేవరకు కలిసి కదలను అంతే చూడండి సుబ్బారావు గారు ఆయన అప్పు తీసుకుంటే తిరిగి తీర్చలేరని తెలుసు మీరు ఇంటి చుట్టూ తిరగాల్సి వస్తుందని మీకు తెలుసు అలాంటప్పుడు అప్పు ఇవ్వడం తప్పు కదా సరే మీకు ఎంత డబ్బులు ఇవ్వాలి ఐదు వారం రోజులు మా అబ్బాయి చేత మీకు డబ్బులు పంపిస్తాను కానీ ఇదే ఆకర్సారి సారి సరేనమ్మా మీ మాట మీద నమ్మకంతో వెళ్ళిపోతున్నాను డబ్బులు రాగల పంపించేయండి డబ్బులు ఉంటే నేను మాత్రం ఉంచుకుంటానా వెంటనే చేస్తాను వెళ్ళి వెళ్ళు మళ్ళీ రాకు అది కాదు లక్ష్మి నేను ఇంటో నేనే చెప్పమంటే నేను ప్రత్యేకంగా పిలిచి వాళ్ళ చేతి చిట్టిస్తావా ఇదే నా భర్త మీద ఉన్న గౌరవం చిచ్చి చిచ్చి రాను నేను ఇంటో నా మాట విలువ లేకుండా పోతుంది ఇంకో కోటలు కొడితే నాకు విలువ తెలియదు నాన్న కోపం అమ్మా ఇంట్లో లేరనే చెప్పాల్సింది ఈ రోజు ఆయన సంతోషం కోసం నేను అబద్ధం అడితే రేపటి నుంచి అది నాకు అలవాటుగా మారేలా చేస్తారాయన భార్య భర్త చేసే తప్పుల్ని సరిదిద్దాను కానీ మరిన్ని తప్పులు చేసేలా ప్రోత్సహించకూడదు ఒరే వేణు వేణు ఏమిట్రా ఆలోచిస్తున్నావు దివ్యకి ఏం చెప్ప దివ్యకి ఏం చెప్పాలని దివ్యకి చెప్పడం ఏమిట్రా నిన్న దివ్య నన్ను ప్రేమిస్తున్నానని చెప్పింది సాయంత్రం లోపు తనని నేను ప్రేమిస్తున్నానో లేదో చెప్పమంది నువ్వేం చెప్పాలని నిర్ణయించుకున్నావు ప్రేమించట్లేదని అవుతాను చెప్తున్నావా ప్రేమించటం లేదని చెప్పడానికి ఇంతగా ఆలోచిస్తున్నావు అంటే నువ్వు నిజంగా దివ్యం ప్రేమిస్తున్నావు అన్నమాట అది కాదమ్మా ఇప్పుడు మనం ఉన్న పరిస్థితులు నాకు ప్రేమ ముఖ్యమని చెప్పు తమ్ముడు చదువు పూర్తి కావాలి చెల్లెలు పెళ్లి జరగాలి అమ్మకు ఆరోగ్యం చెడిపోతే హాస్పిటల్ చేర్చాలి నాన్నకు ఆరోగ్యం బాగుండాలంటే ప్రాంతి పాటలు సప్లై చేయాలి ఎన్ని సమస్యలు రా నీకు కదా లేకపోతే ఏమిట్రా ఇప్పుడు దివ్య ప్రేమ కాదంటే నీ సమస్యలన్నీ తీరాక మళ్ళీ దివ్య లాంటి అమ్మాయి దొరుకుతుందా నీకు చెప్పు చూడువే అర్థం చేసుకునే ఆడపిల్ల భార్యగా దొరకడం మగవాడు అదృష్టం పెళ్ళే ఇన్నేళ్ళైనా మీ నాన్న నాకు అర్థం కాదు నన్ను ఆయన అర్థం చేసుకోలేరు అందుకే నీకు ఇన్ని సమస్యలు వచ్చాయి ఎవరి జీవితం అయినా పెళ్లితోనే మలుపు తిరుగుతుంది ఆ మలుపు అందంగా ఉండాలంటే ఓ మంచి తోడు కావాలి అందుకే నా మాట విను దీవి దగ్గరికి వెళ్ళి తన్ను ప్రేమిస్తున్నానని చెప్పు నేను బాగా ఆలోచించుకోవడం నిర్ణయానికి వచ్చాను